నా పేరు రమేష్ అండి. నేను వైజయంతి మూవీస్ నుంచి వచ్చాను. అండ్ కల్కి మూవీలో one of the part work చేశాను. అండ్ ఈ వెహికల్ వచ్చేసి బుజ్జి, దీన్ని ప్రభాస్ గారి మూవీలో రన్ చేశారు. అండ్ ఇది మనకి మూబుల్లో తయారు చేసింది మహేంద్ర అండ్ జయం వాళ్ళు కోయంబత్తూర్లో. Proper made in India vehicle అండి ఇది. Everything customized vehicle. And ఇది ప్రాపర్ బ్యాటరీతోనే రన్ అవుతుంది. అండ్ బ్యాటరీ వచ్చేసి forty five kilo watts battery అండి ఇది. అండ్ దీనికి మనకి three wheel axle three three tyre ఉందండి. టైర్స్ వచ్చి సియట్ కంపెనీ వాళ్ళు తయారు చేశారు. Maximum speed forty kilometers per hour and full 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 charge వచ్చేసి ఫిఫ్టీ కిలోమీటర్స్ వరకు రన్ అవుతుంది. Total weight six and half ton and two passengers ఉంటాయి. రెగ్యులర్ కార్లు లాగే దీంట్లో త్రీ సిక్స్టీ కెమెరాస్ ఉన్నాయి, మానిటర్స్ ఉన్నాయి. అండ్ మనకి air air condition, lights, head lights అన్నీ ఉన్నాయండి.
ఈరోజు పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ గారు నటించిన కల్కి చిత్రం సూపర్ డూపర్ హిట్ అయ్యి పాన్ వరల్డ్ హీరోగా నిలబెట్టిన చిత్రం కాబట్టి ఆ చిత్రం విజయానికి సహకరించిన అభిమానులకి, ప్రేక్షక దేవుళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈరోజు ఆ కల్కి చిత్రంలో ప్రభాస్తో పాటు నటించిన బుజ్జిగాడు వెహికల్ ఏదో ఉంటే ఉందో ప్రభాస్తో పాటు ఉందో అది భీమవరం పట్నం మల్టీప్లెక్స్ దగ్గర పెట్టి ఉన్నారు. ఈ చిత్రాన్ని విజయవంతం చేసి ఇంత ప్రభాస్ పాన్ ఇండియా స్టార్ కాదు, పాన్ వరల్డ్ స్టార్ అని నిరూపించిన నిర్మాత, దర్శక నిర్మాతలకి, అభిమానులకి, ప్రేక్షకులకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ ఉండివాసు.